హాయ్, హలో, నమస్తే, welcome to TNR academy. మన టిఎన్ఆర్ అకాడమీలో ఇవ్వబడిన ప్రాఫిట్ అండ్ లాస్కు సంబంధించిన కోర్సు గురించి ఎలా ఉంటాయి, ఇవ్వబడిన క్వశ్చన్స్ యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉంటాయి, ఎలా చెప్పడం జరిగిందో వాటి గురించి కాస్త మనం చూద్దాం. ఏంటి సార్ మన టిఎన్ఆర్ అకాడమీకి సంబంధించిన లోగోస్ అది మనం ఏంటి సార్ అంటే ప్రాఫిట్ అండ్ లాస్కు సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ చూస్తామండి. ఎగ్జామ్స్లో వచ్చిన కొన్ని ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, లాభము నష్టం అని తెలుగులో అంటారు. మీరు సాంప్రదాయ పద్ధతిలో నేర్చుకున్నారనుకోండి, ఎప్పుడు కూడా క్వశ్చన్ను ఒక నిమిషంలో సాల్వ్ చేయడానికి నీకు ఎగ్జామినేషన్ క్వశ్చన్లో ఎగ్జామ్ని ఇస్తారు, ఎగ్జామ్లో క్వశ్చన్ ఇస్తారు. నువ్వు అదేంది ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు సాల్వ్ చేసావంటే నువ్వు వెనుకబడిపోయినట్లే, ఉద్యోగ సాధనలో వెనుకబడి ఉన్నట్లే. మరి ఎలా సార్ అంటే నీ స్పీడును ఎలా పెంచుకోవాలి, ఎలా లాజికల్గా ఆలోచించాలి, ఒక నువ్వు నార్మల్ సాంప్రదాయ పద్ధతిలో ఆ క్వశ్చన్ నువ్వు ఎలా చేయాలి, మరి తెలివిగా ఏంది షార్ట్ ట్రిక్ మెథడ్లో ఎలా చేయాలి, నీ మెదడును ఎలా వాడాలి నేర్పించడం జరుగుతుంది. క్వశ్చన్తో పాటు వెంటనే అండి అక్కడ సాంప్రదాయ పద్ధతి చెప్పి వెంటనే ఏం చేయబడుతుందంటే మీకు లాజికల్ ట్రిక్ను చెప్పడం జరుగుతుంది. చూడండి సార్, ఇది ఒక ప్రశ్న అండి, MTS 2024లో ఇవ్వబడిన ప్రశ్న. ఒక దుకాణదారుడు కొన్ని టేబుల్ ల్యాంపులను 25,000కు కొనుగోలు చేశాడు. ప్రతి టేబుల్ ల్యాంపును 900కు బదులుగా 1200కు అమ్మివేయగా 15,000 రూపాయలను ఎక్కువగా పొందాడు. అయినా లాభం 21% రావాలనన్న 23 టేబుల్ ల్యాంపులను ఎంతకు అమ్మాలి? ఒకవేళ దీన్ని ఏంటి సార్ సాంప్రదాయ పద్ధతిలో చేస్తే ఇలా చేయాలండి, ఇలా చేస్తే మొత్తం మనకు ఆన్సర్ వస్తుంది. కానీ ఇదంతా సాంప్రదాయ పద్ధతి అండి. ఈ పద్ధతి చెప్పడం జరుగుతుంది. ఈ పద్ధతితో పాటు మీకేంటి లాజిక్గా ట్రిక్గా ఎలా చెప్పాలి చూడండి సార్. 900 కొని 1200కు అమ్మాల్సింది సార్, 300 ఎక్స్ట్రా అమ్మాడు, 50 టేబుల్ ల్యాంపులకు ఇంత లాభం వచ్చింది, ఇది మీకు తెలుసు. కానీ నేను ఎలా చెప్తాను సార్ అంటే చూడండి ఏమంటున్నాడు చివరిలో ఆయన ఏంటి 21% లాభం అంటే ఏంటి సార్, 21% లాభం రావాలి అన్న ఏంటి సార్ 21% లాభం రావాలి. ఒకవేళ మీకు తెలుసు 21% లాభం రావాలి అంటే ఏంటి సార్, ఒక నంబర్ వస్తుందండి, దానిపైన ఏదో ఒక నంబర్ వస్తుంది, దానిపైన 21% లాభం రావాలి వాడికి. 21 అంటే 100 పైన 21 రావాలి, అంటే 100 పైన 21% లాభం రావాలి. అంటే ఏమిటి సార్ అంటే చూడండి ఈ 100 0 దీంతో ఏం పని లేదండి. కానీ ఇక్కడ చూడగానే 121 చూడగానే నీకేం తెలుస్తుంది సార్ అంటే 11 11 21 121 అంటే 11 × 11 121. అంటే వచ్చే ఆన్సర్లో 11 యొక్క మల్టిపుల్ ఉంటుంది. వచ్చే ఆన్సర్లో ఏముంటుంది సార్, 11 యొక్క మల్టిపుల్ ఉంటుంది. మరి నువ్వు ఇందులో 11 యొక్క మల్టిపుల్ ఏది గుర్తుపట్టడం ఎలా సార్? 11 యొక్క మల్టిపుల్ నాకు గుర్తుపట్టడం రాదు సార్ అంటే ఏముంది సార్, 11 యొక్క మల్టిపుల్ నువ్వు గుర్తుపట్టాలంటే సరిస్థానాలు మైనస్ బేసి స్థానాలు, 11 యొక్క డివిజిబిలిటీ రూల్ రావాలి. 11 డివిజిబిలిటీ రూల్ వస్తే సరిస్థానాలు మైనస్ బేసి స్థానాలు చేసి 0 రావాలి, లేదా 11 యొక్క మల్టిపుల్ రావాలి. చూద్దాం ఇక్కడ ఏమవుతుంది, సరిస్థానాలు మైనస్ బేసి స్థానాలు 7 + 9 ఎంత సార్ అంటే 16 అంతే కదండి. 16 + 1 17, 17లో నుంచి 5 పోతే ఎంత సార్ అంటే 17లో నుంచి 5 పోతే 12. కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు. ఇంకేంటి సార్ నెక్స్ట్ నెక్స్ట్ ఏముంది ఇక్కడ చూద్దాం. సరి స్థానాలు మైనస్ బేసి స్థానాలు. 5 + 9 ఎంత సార్? 14. 14 + 1 15. 15లో నుంచి 4 పోతే ఎంత సార్ అంటే 15లో నుంచి 4 పోతే 11. కాబట్టి ఇది మన ఆన్సర్ అవుతుంది. ఇది మన ఆన్సర్ అవుతుంది. ఎలా సార్ అలా చెప్పానంటే ఇది 11 యొక్క మల్టిపుల్ ఉంటుందని చెప్పాను కాబట్టి 11 యొక్క మల్టిపుల్ దీంట్లోనే ఉంది. మరి దీంట్లో ఉంటుందా లేదా చెక్ చేద్దాం ఒకసారి. మళ్ళీ 9 + 9 18. ఏంటి సార్? 9 + 9 18, 18 + 1 19. 19లో నుంచి 3 పోతే ఎంత సార్ అంటే 16. కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. ఎందుకు? 0 అన్న ఉండాలి, 11 యొక్క మల్టిపుల్ అన్న ఉండాలి. ఇక్కడ చూడండి 5 + 5 10, 10 + 1 11, 11లో నుంచి 10 పోతే 1. అంటే ఇది కూడా ఆన్సర్ కాదు. ఎలా చెప్పాను సార్ నేను అంటే ఇలా నేర్చుకోండి అని చెప్తున్నాను. మొత్తం ప్రతి సందర్భంలో నువ్వు మొత్తం సొల్యూషన్ సాల్వ్ చేయకూడదు. ఎలా చెప్తున్నారంటే మొత్తం సాంప్రదాయ పద్ధతి చెప్పి అదే పద్ధతిలో చెప్తున్నారు. నేను ఏం చేస్తాను, మీకు ఈ పద్ధతి చెప్పి వెంటనే ఇలా కూడా ఆలోచించవచ్చు. చూడు ఇక్కడ ఏం చేశాను, 21% అండి. ఇదంతా క్యాలిక్యులేషన్ సాంప్రదాయ పద్ధతులు చేస్తారు మీకు తెలుసు. ఇక్కడ 21% అండి. అంటే 21 చే గుణిస్తున్నాను, వచ్చిన దానికి 21 చే గుణిస్తున్నా అంటే వచ్చిన మల్టిపుల్లో 11 యొక్క ఏంటి మల్టిపుల్ ఉంటుంది. ఇప్పుడు ఎందుకు 11 ఉంది కాబట్టి ఇక్కడ వచ్చే దాంట్లో 11 ఉండాలి. అదే నేను ఏం చేశాను, ఇక్కడే డైరెక్ట్గా 11 యొక్క మల్టిపుల్ చేసి డైరెక్ట్ ఆన్సర్ పెట్టేశాను. ఇలాంటి పద్ధతులు నేర్చుకోమని చెప్తున్నానండి. నెక్స్ట్ ప్రాబ్లం తీసుకుంటాను చూడండి. ఇది ప్రాఫిట్ అండ్ లాస్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ తీసుకున్నాను చూడండి. ఒక వ్యక్తి రెండు గేదెలను 11,520కి కొనుగోలు చేశాడు. ఒక గేదెను 15% నష్టంతో విక్రయించాడు మరియు మరొక గేదెను 19% లాభంతో విక్రయించాడు. ఆ రెండు గేదెలను అమ్మిన ధరలు సమానం. అంటే ఆ రెండు గేదెలను అమ్మిన ధరలు సమానం అయినా మొదటి గేదె యొక్క కొనుగోలు ధర ఎంత? ఇదేంటంటే CPO 2024 అండి, లేటెస్ట్గా CPO SI అండి. అది దానికి సంబంధించిన ప్రశ్నను తీసుకున్నాను చూడండి. ఏమంటున్నాడు అన్నదాన్ని రాస్తానండి. ఈ దీంతో నాకు పనే లేదండి, ఈ నంబర్తో పనే లేదు. చూడండి, ఒక గేదెను 15% నష్టంతో విక్రయించాడు. 15% నష్టం అంటే ఒక గేదె ఏ అనే గేదెను 15% నష్టంతో విక్రయించాడంటే ఏ అనే గేదెపై 15% నష్టం వచ్చింది. ఓకే, నష్టం వచ్చింది. నెక్స్ట్ చూడండి, మరొక గేదెను 19% లాభంతో విక్రయించాడు. మరొక గేదె బి, దీన్ని ఏం చేశాడంటే 19% లాభంతో విక్రయించాడు. 19% లాభంతో విక్రయించాడా అంటే ఏంది, 15% నష్టం వచ్చిందంటే ఏంటి సార్? 15% నష్టం వచ్చిందంటే అతను ఎంత ఈ గేదెను ఎంత కమ్మి ఉంటాడు? చూడండి, ఏ అనే గేదెను 15% నష్టం అంటే 85 రూపాయలకు అమ్మి ఉంటాడు, 85% అమ్మి ఉంటాడు. ఓకే, ఇంకొక గేదెను ఏం చేస్తాడు, మరొక గేదె బి అనే దాన్ని ఎంత లాభానికి అమ్మాడు సార్ అంటే, 19 లాభానికి అమ్మాడంటే 119% అయిందండి. అంటే ఏమంటున్నాడు, ఇదేంది బి అనే గేదెని ఇంత కమ్మాడు, ఏ అనే గేదెని ఇంత కమ్మాడు, కాబట్టి వాటి అమ్మిన ధరలు సమానం అంటున్నాడు. వాడే అమ్మిన ధరలు సమానం అంటున్నాడు. చూడండి, రెండు గేదెలను అమ్మిన ధరలు సమానం అన్నాడు కాబట్టి సమానం గుర్తు పెట్టాను. ఇప్పుడు అయిపోయిందండి. నువ్వు ఏం చేయాలి, క్యాలిక్యులేషన్ చేయాలి. ఇది పోయింది సార్, అది పోయింది. ఇప్పుడు ఏంటి సార్ మళ్ళీ ఏముంది సార్ అంటే A by B is equal to ఏంటి sir, A by B is equal to ఏంటి సార్ అంటే 119 డివైడెడ్ బై 85.
చూడండి మనకేమడుగుతున్నాడు, అయితే రెండు గేదెల మీద అయినా మొదటి గేదె యొక్క కొనుగోలు ధర, మొదటి గేదె యొక్క కొనుగోలు ధర ఇది ఏంటి సార్ 119 యొక్క మల్టిపుల్ ఉండాలి. ఏంటి సార్ 119 యొక్క మల్టిపుల్ ఉండాలి. 119లో ఏముంది సార్ అంటే 119లో ఏముంది సార్ అంటే 7 యొక్క మల్టిపుల్ ఉంది. ఇది 7 చే ఖచ్చితంగా భాగించబడుతుంది. 19 చూడండి, 7 1 7 ఎంత మిగులుతుంది సార్ అంటే 4 మిగులుతుంది. 7 4 7 7 49 అంటే 7, అంటే 7 యొక్క మల్టిపుల్ ఉండాలి. ఇచ్చిన ఆప్షన్స్లో 7 యొక్క మల్టిపుల్ ఏది వెతుకు. 7 యొక్క మల్టిపుల్ ఏంటి సార్ అంటే ఇది 7 యొక్క మల్టిపుల్ అంటే సార్ ఇది 7 యొక్క మల్టిపుల్ అసలే కాదు. ఇది 7 యొక్క మల్టిపుల్ సార్ అంటే చెక్ చేయ ఒకసారి. 7 యొక్క మల్టిపుల్ కావాలంటే ఏంటి సార్, ఇది 7 యొక్క మల్టిపుల్ అంటే ఇది కూడా 7 1 7 9 63 అండి. ఎంత మిగులుతుంది? 4 మిగులుతుంది. 7 9 63 4 మిగిలిందిగా, 4 మిగిలితే ఎంత మిగులుతుంది? ఇది కూడా 7 యొక్క మల్టిపుల్ కాదు. అంటే 7 యొక్క మల్టిపుల్ ప్రతిదాన్ని చెక్ చేయి. ఎక్కడ 7 యొక్క మల్టిపుల్ అవుతుందంటే చూడండి 7 9 63, 63 అంటే ఎంత మిగిలింది సార్ అంటే 4 మిగిలింది. 7 6 42. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ఈ థర్డ్ ఆప్షన్ అవుతుంది. అది కూడా 7 యొక్క మల్టిపుల్ కాదు. అంటే నీకు ఏం చేయాలి, డివిజిబిలిటీ రూల్స్ తెలిస్తే ఈ ప్రాఫిట్ అండ్ లాస్లో కొన్ని క్వశ్చన్స్ చేయవచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తాను, మొత్తం ప్రశ్న సాల్వ్ చేసాను, చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తాను, దీన్ని కొట్టివేత పోతే కొట్టివేత చేసి దీనికి సమానం చేసి మళ్ళీ ఈ వాల్యూని కనుక్కుంటాను. ఇది తెలుసు మీకు, కానీ నేను అలా చెప్పను, ఇలా డిఫరెంట్గా చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు ఏం చేస్తారు, నార్మల్గా ఈ కొట్టివేత పోతే పోతాను, ఏ బి యూనిట్లో రెండు యూనిట్లు దేనికి సమానం అంటే దీనికి సమానం. అప్పుడు ఏం చేస్తావు, కనుక్కుంటావు. అదే అలా కనుక్కోకూడదు, ఇలా కనుక్కోవడానికి నేర్చుకోండి, ఈ పద్ధతులు నేర్చుకోండి. ఎగ్జామినర్లు చాలా మంది ఇలా చేస్తున్నారండి, మీకు పాత పాత వీడియోలు ఇచ్చి అలాగే కంటిన్యూగా నడుస్తుందండి. ఓకే, మీరు ఏం చేయండి, ఈ పద్ధతికి డెవలప్ కండి, ఈ పద్ధతికి మారండి. ఓకే చూడండి, మళ్ళీ ఇంకొక ప్రశ్న అండి, ఇది మంచి ప్రశ్న అండి. చూడండి, రజని 22,500కు ఒక టీవీ కొన్నది. దాని రవాణా ఖర్చు 800, ఇన్స్టాలేషన్ అంటే ఇంటికి వచ్చి ఫిక్స్ చేయడానికి ఒక 1000 రూపాయలు కోసం ఖర్చు చేశారు. అయితే ఆమె మొత్తం టీవీ మీద 20% లాభం పొందాలంటే టీవీని ఎంత అమ్మాలి? 20% లాభం పొందాలి అంటే ఏంటి, దీన్ని ప్లస్ దీన్ని ప్లస్ దీన్ని ప్లస్ చేసి దాని మొత్తం మీద 20% తీయాలి. అంటే నేను 20% ఏం చేస్తానంటే డైరెక్ట్గా తీస్తానండి. 20% అంటే ఇప్పుడు అన్ని కలపాలి ఫస్ట్, నా టైం వేస్ట్ నేను చేయనుగా. 20% డైరెక్ట్ దీన్నే తీస్తాను. దీని 20% ఏంటి సార్ అంటే, దీని 20% విలువ ఏంటి సార్ అంటే ఇక్కడ రాస్తానండి. దీని 20% విలువ ఏంటి సార్ అంటే, 20% విలువ అంటే ఏంది, ఒక సున్నా తీస్తే 10%, రెండు సున్నాలు తీస్తే ఏంటి సార్, రెండు సున్నాలు తీస్తే 1% వాల్యూ వస్తుంది. నేను ఒక సున్నా తీసేసాను, దానికి డబుల్ చేస్తాను. డబుల్ చేస్తే ఏమవుతుంది సార్ అంటే, ఏమవుతుంది సార్, డబుల్ చేస్తే 4500 అంటే 4500 దీని యొక్క 20% వాల్యూ. అంటే మీకు నేర్పించి ఉండాలి. ఎవరైనా ఏం చేయాలి సార్, ఎలా నేర్పించి ఉండాలంటే డైరెక్ట్గా 10% 1% ఇలా తీయడం నేర్చి ఉండాలి. దీని 20% వాల్యూ ఏమొచ్చింది సార్, దీని 20% వాల్యూ ఇది వచ్చింది. మరి ప్రతి దానిపైన 20% రావాలండి. దీని 20% వాల్యూ ఏమిటి సార్ అంటే, దీని 20% వాల్యూ 160. ఎలా సార్ అంటే ఒక సున్నాను తొలగిస్తే దీని 20% వాల్యూ వస్తుంది. మళ్ళీ దీనిపైన 20% వాల్యూ ఏమిటి సార్ అంటే దీనిపైన 20% వాల్యూ 200. ఓకే, ఇది 160, ఇది 20%, ఇది 20. అంటే నేను కలిపి 20% తీయడం కంటే ఇలా సింపుల్గా తీసేసానండి. అంటే ఎంత లాభం రావాలంటే ఇంత లాభం రావాలి సార్. ఇంత లాభం అంటే ఏం సార్, ఈ 4500కి ఏం చేయాలి, 160 120 కలపాలి. కలిపితే ఏమవుతుంది సార్ అంటే చూడండి, 0 8 7 4 అంటే 4780. అంటే చూడండి ఇది వచ్చిందిగా, ఇది మొత్తాన్ని కలిపితే ఏమొచ్చింది సార్ మనకు, ఇంత ఇది వచ్చిందండి. ఏంటంటే ఇక్కడ 5, ఏంటంటే మనకి ఎంత ఇది 4500, 200, ఓకే 120. సార్ ఇక్కడ 20% అంటే మనకి ఏంటి సార్? 800లో 20%, 20% 200, ఇక్కడ 20% 160, కరెక్టే రాసాము. ఇక్కడ 200 రాయాలి సార్. ఓకే, ఈ 200 రాశానండి. ఇప్పుడు 200 రాస్తే ఏమవుతుంది సార్ అంటే ఇది మొత్తం ఎంత లాభం రావాలి సార్ అంటే 0 6 8 ఇంత లాభం రావాలండి. ఇది ఇంత లాభం సార్ మొత్తం ఈ మొత్తాన్ని కలిపి 20% ఇస్తే ఇంత వాల్యూ వస్తుందండి. అంటే ఏంటి, ఈ లాభం రావాలంటే వస్తువులు ఎంత కమ్మాలి, మరి మనం ఎంత కమ్మాలంటే దీన్ని కలపాల్సి వస్తుంది. కానీ కలపకు చూడు, ఈ మొత్తాన్ని కలిపితే చూడు, ఈ మొత్తాన్ని కలపాలి, దీన్ని కలపాలి. చూడు ఇక్కడ రాసాను చూడు, ఇదంతా రాయకూడదని నేను చెప్తున్నా మీకు అర్థం కావడం కోసం. 0 0 రాశానండి. ఇక్కడ ఏమో సార్ 800 ఉంది, 800 వస్తువు కొన్న ధర 1000 రూపాయలు ఇన్స్టాలేషన్ కోసం అయింది. 1000 రూపాయలు ఏమైనా సార్ ఇన్స్టాలేషన్ కోసం అయింది. అంటే ఈ మొత్తం ధరకు ఈ వచ్చిన వాల్యూకు ఇది కలపాలండి. ఏం కలపాలి? ఇది కలపాలి. 4860 కలిపితే ఇంత ధరకు అమ్మాలి. ఓకే, ఇదంతా నువ్వు ఇలా చేయాలి, కానీ నేను టైం వేస్ట్ చేయకంటున్నాను. ఇది వచ్చింది కదా 60 అంటే చివరిలో ఇక్కడ చూడు నీకు ఈ మొత్తం వాల్యూ ఏంటంటే ఇది కొన్నది, ఇంత కొన్నది, ఇంత లాభానికి అమ్మాలి, ఇది కలపాలి. అంటే ఏంది, చివరిలో 2 ఉంది, ఇక్కడ 2 సున్నాలు ఉన్నాయి, 2 సున్నాలు, అంటే ఇక్కడ చివరిలో ఆల్రెడీ 2 సున్నాలు వస్తాయి. అంటే దీనికి ఈ వాల్యూను కలిపితే చివరిలో ఏం రావాలి సార్? 6 0 రావాలి. ఇక్కడ చూడు 6 0 ఎక్కడ ఉంది సార్ అంటే ఒకే ఒక ఆప్షన్లో 6 0 ఉంది, ఒకే ఒక ఆప్షన్లో 6 ఉంది. అంటే నేను కలపకుండా చెప్తున్నాను. అంటే ఇదంతా నువ్వు మెదడులో చేస్తే ఏమవుతుంది, దీని యొక్క 20% అనుకుంటావు, దీని యొక్క 20%, దీని యొక్క 20% కనుక్కొని ఎంత వాల్యూ వచ్చింది సార్ అంటే 4860 వచ్చింది. ఇప్పుడు చూస్తావు ఇక్కడ సున్నాలు ఉన్నాయి, ఇక్కడ సున్నాలు ఉన్నాయి, ఇక్కడ సున్నాలు. అంటే చివరి రెండుల స్థానాలు, ఒకట్ల స్థానం, పదుల స్థానంలో డైరెక్ట్ 60 వస్తుంది. సున్నాలకు 2 సున్నాలకు 60 కలిపితే 60 వస్తుంది. మరి ఇక్కడ 2 స్థానాలు చూడండి డిఫరెంట్గా ఉన్నాయి, అంటే 60 పెట్టేసాను డైరెక్ట్గా. ఇప్పుడు సాంప్రదాయ పద్ధతులు వీళ్ళ కలుపుకొని చేసుకో, ఏమీ ఉపయోగం లేదు. కానీ కాన్సెప్ట్ను డిఫరెంట్గా డెవలప్ చేసుకోవడం చెప్తున్నాను నేను. అదే కొరకే, అందుకొరకే ఈరోజు డెమో తీసుకుంటున్నాను. ఇది ఎలా చెప్పాలి, ఇలా ఆలోచించలేకపోతున్నారు ఎందుకనడానికి నేను తీసుకున్నాను. ఓకే రైట్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం, సురేష్ కొన్ని పాడైపోగల వస్తువుల అమ్మకం కోసం కొన్నాడు. కొన్ని పాడైపోగాలంటే డ్యామేజ్ అంటే ఖరాబ్ అయిపోయే వస్తువులు కొన్నాడు. కానీ అందులో 15% వస్తువులు అమ్మకం కాలేదు మరియు పాడైపోయాయి. అంటే 15% అమ్మకం కాలేదు, పాడైపోయాయి. కానీ మిగిలిన వస్తువు ఒక ధరకు అమ్మడం జరిగింది. దాంతో సురేష్కి మొత్తం వస్తువుల అమ్మకంపై 19% లాభం వచ్చింది. అయినా కొనుగోలు ధర మీద ఎంత శాతమునకు చెడిపోని ప్రతి వస్తువును అమ్మాడు? అంటే కొనుగోలు ధర మీద ఎంత శాతం లాభానికి అమ్మాడు అని అడుగుతున్నాడు అండి. ఎంత శాతం అంటే లాభం తీసుకున్నాడు అండి ఆల్రెడీ. ఎంత లాభం వచ్చింది? 19% లాభం వచ్చింది. అయినా కొనుగోలు ధర మీద ఎంత శాతమునకు చెడిపోని ప్రతి వస్తువు అమ్మాడు? అంటే చెడిపోని ప్రతి వస్తువును ఎంతకు అమ్మాడు అని అడుగుతున్నాడు అండి. ఓకే, అంటే ఎంతకు అమ్మాడు సార్ అంటే చూడండి ఇంగ్లీష్లో చూడండి సార్ ఒకసారి. At what percent above the cost price each item did Sukesh sell each the item what did not go bad. అంటే ఏమంటున్నాడంటే ఫస్ట్ ఏం చేశాడు వాడు, 15 అంటే 15% లాస్ అయ్యాయండి. ఫస్ట్ 100% వస్తువులు తెస్తాడుగా, 100% వస్తువులలో 15% లాస్ అయ్యాయి అంటాడు. వేరే వేరే పద్ధతులు ఉంటాయి, మీరు బుక్లలో చూడండి. కానీ డిఫరెంట్గా చెప్తున్నాను నేను. ఏంటి 15% లాస్ అయ్యాడు. లాస్ అయ్యాడంటే అతని దగ్గర ఎన్ని వస్తువులు ఉన్నాయి అంటే 100 వస్తువులు తెస్తాడు ఎవడైనా. 15% ఖరాబ్ అయిపోయాయి అంటే 85% వస్తువులు ఉన్నాయి. అంటే 15 కలిపితే 100, అంటే 100లో 15% చెడిపోయాయి కాబట్టి 85 వస్తువులు అమ్మాలి. కానీ 85 వస్తువులపై ఎంత లాభం రావాలి? 19% లాభం వచ్చింది అంటున్నాడు. అంటే ఈ 85% వస్తువులని 19% లాభానికి ఎక్స్ట్రాగా అమ్మాలంటే ఏంది? 19% లాభం రావాలి. అంటే ఏంది? 19% లాభం రావాలి. 19% లాభం రావాలి. 85 వస్తువులు ఏం చేయాలి? కరెక్ట్గా 19% లాభం వచ్చేటట్టు అమ్మాలి. ఓకే, అలా అమ్మాలంటే ఏం చేయాలి? ఈ 19% లాభానికి అమ్మాలి. ఇప్పుడు ఏమిటి సార్ అంటే చూడండి, ఈ పర్సెంట్ ఈ పర్సెంట్ పోయింది. మరి ఏ ఎక్కంలో పోతుంది సార్ అంటే ఇది ఎన్నో ఎక్కంలో పోతుంది సార్ అంటే ఏదైనా ఎక్కంలో పోతుందా సార్ అంటే ఒకసారి చెక్ చేయండి. ఐదో ఎక్కంలో పోతుందా, ఏడో ఎక్కంలో పోతుందా అంటే సార్ చూడండి 17 5 సార్, 17 ఎక్కంలో పోతుందా? 17 7 139, 17 5 17 5 85 కదా. ఓకే, 17 ఎక్కంతో ఇచ్చాడు చూడండి. ఇప్పుడు ఏంటి సార్ అంటే 17 5 ఎంత సార్? 17 5 85, 17 7 119. అంటే ఏం చేస్తాడు? 5 రూపాయల వస్తువుపై 7 రూపాయలు పొందాడు. అంటే 5 రూపాయల వస్తువుకు 7 యూనిట్లకు అమ్మాడంటే 5 పైన 2 లాభం పొందాడండి. 5 పైన 2 లాభం పొందాడంటే 5/2ను పర్సెంటేజ్లకు మార్చాలంటే ఇలా 100 చిగునిస్తాం. డైరెక్ట్ ఫ్రాక్షన్ గుర్తుంటే ఇబ్బంది ఏం లేదు. అంటే 40% అమ్మాడు. ఇప్పుడు 40% ఆన్సర్ వచ్చింది. అంటే ఏంటి, మీరు వేరే బుక్లో చూసారనుకోండి దీని పెద్దటి ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో చూడండి. నేను ఏం చేశాను, 15 వస్తువులు శాతం లాస్ అయ్యాడు, 85 వస్తువులని 119కి అమ్మాలి. అప్పుడు ఏం సార్ అంటే 2 5 పైన 2 అమ్మాలి. కొట్టివేత చేశాను, ఫ్రాక్షన్ వచ్చాయి, నంబర్స్ వచ్చాయి, ఆ నంబర్స్ నేను పర్సెంటేజ్ తీసేసాను. లేకపోతే దీనికి ఎంత కష్టపడి చేయాలి చూడండి. క్వశ్చన్ ఎంత పెద్దగా ఉందండి. నేను ఎంత సింపుల్గా చెప్పానంటే ఇటువంటి కొత్త కాన్సెప్ట్ నేర్చుకోండి. ఏంటి ఇటువంటి కొత్త కాన్సెప్ట్లు నేర్చుకోండి. ఓకే, నెక్స్ట్ అండి చూడండి, మాధవ్ 42,000 రూపాయలకి ఒక వస్తువు కొన్నాడు. దానిని 20% నష్టంతో విక్రయించాడు. ఆ డబ్బుతో మరో వస్తువును కొని దాన్ని 30% లాభానికి విక్రయించాడు. అయితే అతనికి రెండు వస్తువుల అమ్మకంపై వచ్చిన లాభ శాతం ఎంత? సార్ మీకు ఈ సక్సెసివ్ మెథడ్ తెలవాలండి. ఏదో ఇతర ఇతర పద్ధతులు ఉంటాయి నాకు తెలుసు, అవి మీరు బుక్కులలో ఎక్కడైనా దొరుకుతాయి. కానీ కాలం మారింది, వ్యవస్థ మారింది, మీకు ఇచ్చిన టైం కూడా తగ్గించాడు. ఏంటి, ఒక నిమిషం లేదా 40 సెకండ్లలో లేదా 50 సెకండ్లలో చేయాలి క్వశ్చన్. అలాంటప్పుడు ఇటువంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు నువ్వు సాంప్రదాయ పద్ధతిలో ఒక పేజీ నిండా చేస్తే ఎవడికి ఉపయోగం లేదు. ఎగ్జామ్లో నీకు ఒక మార్కే ఇస్తాడు, 5 మార్కులు వేయడు అందంగా రాసినందుకు. ఏమన్నాడు ఫస్ట్, ఏమన్నాడు? 20% లాస్ అన్నాడండి. 20% లాస్ అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు, ఇదే దాన్ని 30% లాభానికి అమ్మాలి. అంటే ఓవరాల్గా లాభ నష్టం అడుగుతున్నాడు. ఓవరాల్గా ఎంత లాభం అయింది అంటే 20 అంటే సార్ 10% అంటే కాదండి, 10% రాదు. మీరు అలా ఆలోచిస్తే తప్పు. ఏంది ఓవరాల్గా ఎంత లాస్, ఎంత ఏమంటుండో, అయితే అతనికి రెండు వస్తువుల అమ్మకం వచ్చిన లాభం ఎంత అంటే ఫస్ట్ 20% లాస్ వచ్చింది, తర్వాత 30% ప్రాఫిట్ వచ్చింది. ఓవరాల్గా ఎంత లాభం వచ్చింది సార్ అంటే 10% అంటే 10% కాదండి, ఇది సక్సెసివ్గా జరిగింది. దీన్ని రేషియో మెథడ్తో కూడా చెప్పవచ్చు, కానీ సక్సెసివ్ మెథడ్ వాడతాను. రేషియో మెథడ్ చేస్తే కష్టంగా వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తాను, సక్సెసివ్ మెథడ్లో ఏంటి, ఒక వస్తువు ఏ శాతానికి బి శాతానికి అమ్మితే ఓవరాల్గా లాభం ఎంతంటే A plus B by A B by 100% అండి. ఇదేంటంటే సక్సెసివ్ మెథడ్కి సంబంధించి ఇదేంటి సక్సెసివ్ మెథడ్ ఫార్ములా అండి. ఇలా డిఫరెంట్ మెథడ్స్ మీకు తెలిసి ఉంటే మీరు డైరెక్ట్గా చేయవచ్చు. ఇది ఎందుకు రాస్తున్నట్టే తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఇది ఇక్కడ రాస్తున్నాను, ఇది సక్సెసివ్ మెథడ్. మరి ఇదేంటి సార్ అంటే ఇది ఏ, ఇది బి. అంటే ఫస్ట్ ఏమైంది సార్ అంటే 20% లాస్ అయింది, ప్లస్ ఏంది 30% లాభం అయింది, మైనస్ 20 × 30 ఎంత అంటే 600, 600 డివైడెడ్ బై 100 కదండి. ఈ సున్నా ఈ సున్నా పోయిందండి. ఎంతంటే 6, 10లో నుంచి 6 పోతే ఎంత సార్ అంటే 4, 10లో నుంచి 6 పోతే 4 కదా. అంటే ఓవరాల్గా అతనికి ఎంత ప్రాఫిట్ అయిందంటే 4% ప్రాఫిట్ అయింది. అంటే ఈ 42,000లో 4% ప్రాఫిట్ అంటే ఏంటి, ఒక సున్నా వదిలితే 10%, ఇంకొక సున్నా వదిలేస్తే ఏంటి 1%. అంటే దీనికి 4 చేస్తే ఏమవుతుంది సార్ అంటే 4 4 16, 4 రెంట్లు 8 అంటే 1680 రూపాయల లాభమైంది. 1680 రూపాయల లాభమైంది. మరి ఇది ఎలా చేశారు సార్ అంటే మీకు ఈ కాన్సెప్ట్ రావాలండి. ఈ సక్సెసివ్ మెథడ్ వచ్చి మీ మెథడ్లో ఉందనుకోండి, దీన్ని డైరెక్ట్గా చేసేస్తారు మీ సక్సెసివ్ మెథడ్ వస్తే. ఒకవేళ రాలేదనుకోండి, ఇక నార్మల్గా పద్ధతులు ఉంటాయి, చాలా టైం పాస్ చేస్తూ చాలా టైం వేస్ట్ చేసుకోవచ్చు. నేను ఏం చెప్పాను, వేగవంతంగా ఎలా చేయాలని చెప్పడానికి వచ్చాను. ఓకే రైట్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, ఇదేంటి సార్? ఈ Constable SI 2023 ప్రిలిమ్స్లో వచ్చిన ప్రశ్న అండి. ఒక SIలో వచ్చిన ప్రిలిమ్స్లో ప్రశ్న అండి. ఒక దుకాణదారుడు అతని వద్ద వస్తువులన్నింటినీ కొన్న వేలపై 25% ఎక్కువ ధర ముద్రించాడు. ఏం చేశాడు? తర్వాత ముద్రిత ధరపై 10% తగ్గింపుతో వస్తువులను విక్రయించాడు. ఒక వస్తువు కొన్న వేల 3000 అమ్మకం వేల ఎంత అంటున్నాడు. ఒక వస్తువు కొన్న వేల 3000 అంటండి. వాడు ఏం చేశాడంటే 3000కు ఒక వస్తువును కొనుక్కొచ్చాడు. దానిపైన ఏం చేశాడు? 25% ఎక్కువ ధరను ముద్రించాడు. ఈడేం చేశాడు? ఈ దుకాణదారుడు ఏం చేశాడంటే వాడి స్టిక్కర్ వేసుకున్నాడు, 25% ఎక్స్ట్రా ముద్రించుకున్నాడు. తర్వాత ఏం చేశాడు? 10% డిస్కౌంట్ ఇస్తున్నాను జనాలకు చెప్తున్నాడు. ఇప్పుడు దీని వాల్యూ ఎంత? సాధారణ విద్యార్థి ఏం చేస్తాడు? కొట్టివేతలు చేసుకుంటాడు, టైం పాస్ చేస్తాడు, చేసుకొనివ్వండి. కానీ మీరు ఏం చేయాలి? తెలివైన విద్యార్థి కాబట్టి ఏం చేస్తాను, కొట్టివేత చేసి కూడా చెప్తాను, చేయకుండా కూడా చెప్తాను. ఇప్పుడు కొట్టివేత చేశారనుకోండి ఏమవుతుంది సార్ అంటే, కొట్టివేత చేశారనుకోండి చూడండి, ఈడ 3 సున్నాలు, ఈడ 2 సున్నాలు, 4 సున్నాలు మొత్తం పోద్దండి. అప్పుడు ఏమవుతుంది సార్ అంటే చివరి ఒకట్ల స్థానంలో 5 వస్తుంది కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. సార్ అలా ఎలా చెప్పారు సార్ అంటే, అలా ఎలా చెప్పాను సార్ అంటే అలా ఏం లేదండి. ఎందుకు సార్ అలా చెప్పానంటే చూడండి, ఇప్పుడు మొత్తం సాల్వ్ చేయకూడదండి, కాస్త నువ్వు ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. ఈ 0 ఈ 0 ఈ 0 ఈ 0 4 సున్నాలు పోయినాయి, 1 2 3 4 అంటే కింద మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు ఒకట్ల స్థానాన్ని కనుక్కోవడానికి ప్రయత్నం చేయి. ఇక్కడ సున్నాలు ఉన్నాయి సార్, కాంట్రడిక్షన్ అవుతుంది, ఫస్ట్ చెక్ చేసుకో. ఏమిటి సార్ అంటే సులభంగా తెలుస్తుంది. 5 9 45, 5 9 45, 5 9 45 అంటే చివరి 5 ఉంది, 5 3 15 అంటే ఒకట్ల స్థానంలో ఏం రావాలి సార్ అంటే యూనిట్ డిజిట్ స్థానంలో 5 రావాలి. ఇక్కడ ఎక్కడ ఉంది సార్ అంటే 5 ఇక్కడ ఒక చోటే ఉంది. 5 ఎక్కడ ఉంది సార్ అంటే ఇక్కడ ఒక్క చోటే ఉంది. ఒకవేళ ఆప్షన్స్ కాంట్రడిక్ట్ అయ్యాయి సార్, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 5 ఉంది, అన్నిటికీ 5 ఉంది సార్, అప్పుడు ఏం చేస్తావు సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఆ సందర్భంలో ఏమిటి సార్ అంటే ఇక్కడ చూడండి సార్, 9 9 9 ఇంటూ 10 90, 9 10 90 కదా, అంటే 9 యొక్క మల్టిపుల్ వెతుకో. 9 యొక్క మల్టిపుల్ ఉందేమో చెక్ చేద్దాం ఒకసారి. 3 + 4 7, 7 + 5 ఎంత సార్? 7 + 5 12, 9 యొక్క మల్టిపుల్ లేదు. అంటే 9 చే భాగించబడాలంటే సంఖ్యలోని అంకెల మొత్తం 9 చే భాగించబడాలి. ఇక్కడ చూడండి, 9 యొక్క మల్టిపుల్ ఉందంటే లేదు సార్. అంటే 9 చే భాగించబడాలంటే ఆ సంఖ్యలోని అంకెల మొత్తం 9 చే భాగించబడాలి. ఈ 9 చే భాగించబడుతుందా? భాగించబడదు, ఎందుకంటే 12 అవుతుంది కాబట్టి 9 చే భాగించబడదు. ఇది చూడండి, 3 3 6, 6 12 13 + 5 18 అంటే ఇది 3 చే 9 చే భాగించబడుతుంది కాబట్టి ఏంటి అది 9 యొక్క మల్టిపుల్. ఇలా అంటే ఇలా చేయాలి తెలివిగా. ఇప్పుడు మొత్తం గుణించావంటే ఇక్కడ సింపుల్గా ఉంది కాబట్టి నువ్వు గుణించేసావు, కానీ కొన్ని సందర్భాల్లో కష్టమైన క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ క్యాలిక్యులేషన్ నుంచి మొత్తం చేయకుండా తప్పించుకోవచ్చు. ఓకే రైట్ అండి. లాస్ట్ ప్రాబ్లం అండి. ఒక ఎలక్ట్రిక్ మిషన్ ధర మొదటి 3 సంవత్సరాల్లో వరుసగా 5%, 10%, 15% తగ్గింది. అయితే ఎలక్ట్రిక్ మిషన్ ధర మొదట 8,000, 3 సంవత్సరాల తర్వాత మిషన్ ధర ఎంత అంటున్నాడండి. మొదట ఎంత ఉందా ఎలక్ట్రిక్ మిషన్ ధర? 8,000 ఉందండి. అయితే మొదటి 3 సంవత్సరాలు ఏమైంది? ఫస్ట్ టైం 5%, 5% అంటే 95 తగ్గిందిగా. తర్వాత ఏమైంది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏమైందంటే 10% తగ్గింది. నెక్స్ట్ ఇయర్ ఏమైంది సార్? 10% తగ్గిందంటే 90% విలువ.
మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైంది సార్ అంటే 15% తగ్గింది. 15% అంటే 85/100. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు? దీన్ని సాల్వ్ చేస్తావు. తెలివైన విద్యార్థి సాల్వ్ చేయడండి, 9 యొక్క మల్టిపుల్ ఎత్తుకుంటాడు. 9 యొక్క మల్టిపుల్ రావాలంటే ఫస్ట్ అడిగి 9 యొక్క డివిజిబిలిటీ రావాలి. ఈ 9 చే భాగించబడుతుందా సార్ అంటే ఇది 9 చే భాగించబడుతుంది సార్, ఎందుకంటే దీని మొత్తం దీని సంఖ్యలోని అంకెల మొత్తం 9 చే భాగించబడుతుంది కాబట్టి ఇది 9 చే భాగించబడుతుంది. ఇది 9 చే భాగించబడుతుందా? భాగించబడుతుంది. ఇది 9 చే భాగించబడుతుందా? భాగించబడదు. ఇది చూడండి సార్, 6 + 2 7, 7 14 15 16, ఇది కూడా భాగించబడదు. అంటే 9 చే ఏం భాగించబడుతుంది? ఇది ఒక్కటే భాగించబడుతుంది. అంటే చూడగానే నీకు అర్థమైపోయింది. కానీ ఇంకా తెలివైన విద్యార్థి ఏం చేస్తాడు తెలుసా? ఇక్కడ 10% తగ్గింపు అనగానే కింద సున్నాలు ఉంటాయి, ఏది 9 క్యాన్సిల్ చేయదు. అంటే 90% 90% 9 యొక్క మల్టిపుల్ డైరెక్ట్గా ఎత్తుకుంటాడు, ఇది కూడా రాయడు వాడు. అలా వేగవంతంగా చేయడానికి లాజికల్ ట్రిక్స్ను ఫాలో చేయడానికి మన ఛానల్ ఏం చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ చాలా చేస్తామండి మన యూట్యూబ్ పైన, మన యాప్లో కూడా ఉన్నాయి. ఓకే రైట్ అండి.